గాయస్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది ఏంటంటే కోడిగుడ్డు పొరుటు అనమాట. ఎలా చేసుకోవాలనేది పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఉల్లిపాయలు చూసారు కదా, ఒక ఏడు ఉల్లిపాయలు తీసుకున్నాను. అవి సన్నగా తరుక్కోవాలి. రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని అవి కూడా సన్నగా తరుక్కొని ఒక హాఫ్ కప్పు నూనె దాకా పోసుకున్నాను. దీంట్లో దీంట్లో వేసి బాగా దగ్గరికి వచ్చేలాగా వేయించుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నట్లుగా. ఇది ఈజీ మెథడ్. చాలామంది కోడిగుడ్డు పొరుటు చేయడం రాదు, అంటే టేస్ట్ రాదనమాట. చేయడం అయితే వస్తుంది. నేను చూపించేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఎలా చేస్తున్నాం అనేది. ఖచ్చితంగా మీరు కూడా బాగా చేయగలుగుతారనమాట. ఈ కోడిగుడ్డు పొరుటు వచ్చేసి ఒక్క ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తుంది, అందరికీ కుదరదు అనమాట. ఎంత సింపుల్ అయినా చిన్న అంటే ఏమి దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఎక్కువ లేకపోయినా మనం చేసేదాన్ని బట్టి ఈ కూర అనేది టేస్ట్ వస్తుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అనేవి చాలా సన్నగా తరుక్కోండి నేను చూపిస్తున్నట్లుగా. నేను ఒక ఆరు ఉల్లిపాయల దాకా తీసుకున్నాను, మీడియం సైజు. ఇప్పుడైతే ఒక పావు టీ స్పూన్ దాకా టర్మరిక్ పౌడర్ వేసుకున్నాను అనమాట. ఇది బాగా కలుపుకోవాలి, పచ్చివాసన పోయేలాగా మొత్తం కలుపుకోండి. ఇది బాగా వేగాలండి, అంటే నూనె సపరేట్గా అయిపోవాలి, ఉల్లిపాయలు అనేవి బాగా దగ్గరకు వచ్చేలాగా. చూస్తున్నారు కదా, ఇంకా బాగా వేగాలన్నమాట. ఎంత బాగా వేగితే అంత, అంటే మాడకుండా స్లోగా, అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా దగ్గరికి రానిచ్చుకోవాలి ఉల్లిపాయల్ని. అలా రావడం వల్ల మనకి టేస్ట్ బాగా అనిపిస్తుంది. దీంట్లో ఆయిల్ ఎక్కువ వేసుకోకపోతే టేస్ట్ అనేది ఉండదు ఫ్రెండ్స్. టేస్ట్ రావాలంటే ఆయిల్ ఉండాలి ఎగ్గుకి. నేను ఇప్పుడు పోసిన హాఫ్ కప్ అని చెప్పాను కదా, హాఫ్ కప్ ఆయిల్ కూడా చాలలేదు మామూలుగా అయితే, కానీ మేము సర్దుకున్నాము. ఇంకా కొంచెం పడితే పట్టచ్చు నూనె వేసుకోండి. ఎగ్స్ వేసేటప్పుడు తెలుస్తుంది అది ఆయిల్ ఎంత అనేది. మేము హాఫ్ కప్ వేసుకున్నానని చెప్పాను కదా, ఇంకో రెండు టూబ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి మీరు వేసుకుంటే. అండ్ ఇంకా గుడ్లన్నీ ఒకదానెమ్మటి ఒకటి బాగా వేగిన తర్వాత వేసేసుకుంటున్నాము. నేను వచ్చేసి ఇక్కడ ఆరు గుడ్లు తీసుకున్నాను. ఆరు ఉల్లిపాయలకి ఆరు గుడ్లు తీసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే ఎక్కువ టేస్ట్ వస్తుంది. మీరు ఉల్లిపాయలు తక్కువ వేసుకోవద్దు, వీలైతే ఇంకో రెండు ఉల్లిపాయలు వేసుకున్నా ఇబ్బంది లేదు. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, అద్దరిపోద్ది. ఇంకా గుడ్లు పెంకులు పడకుండా చూసుకుంటా నిదానంగా పగలగొట్టుకొని వేసుకోండి. ఎక్కడన్నా పెంకులు పడితే మాత్రం అంటే నోటికి తగిలితే అదొకలాగా అనిపిస్తుంది కదా, సో అందుకని చిన్నగా పగలగొట్టుకొని పెంకులు పడకుండా చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. వీటిని మనం వేసేటప్పుడే కలపకూడదు, కొంచెం దగ్గరకు వచ్చినాక మొత్తం కలపాలి. మా అత్తయ్య చేశారు ఇది, నేను చేయలేదు. మా అత్తయ్య బాగా చేస్తారని మా అత్తయ్య చేత చేయించాను. మా అమ్మ కూడా చాలా బాగా చేస్తారు కోడిగుడ్డు పొరుటు, మా అమ్మ బాగా చేసిద్ది. ఆ తర్వాత మా అత్తగారు చేస్తేనే నేను బాగా ఇష్టంగా తినేది.
చాలా బాగా చేస్తారు. మా అమ్మ వేరే స్టైల్లో చేస్తుంది, మా అత్తయ్య వేరే స్టైల్లో చేస్తారు. ఈసారి మా అమ్మ చేసేది కూడా మీకు వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. మొత్తం వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, తప్పకుండా ఒకసారి చూడండి ఇంట్రెస్ట్ ఉంటే కనుక. అండ్ చూసారు కదా, దగ్గరికి వచ్చిన మొత్తం గీక్కుంటా కలుపుతుంది మా అత్తయ్య, అంటే అడుగు అంటుతుంది కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో కొంచెం మీడియంకి లో ఫ్లేమ్కి మిడిల్లో పెట్టుకొని కొంచెం వేగాలండి బాగా. మరీ సిమ్లో పెట్టుకోవద్దు, గుడ్డు వేగదప్పుడు అప్పుడు పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. సో బాగా వేగితే అంటే గోల్డ్ కలర్లో, గోల్డ్ లైట్ బ్రౌన్ షేడ్ వస్తూ ఉన్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఆయిల్ ఎంత వేసినా చాలలేదు, కానీ ఇప్పుడు మేము సరిపెట్టేసుకున్నాం. ఎప్పుడైతే మాకు ఆయిల్ ఎక్కువే ఉంటుంది, కానీ ఆయిల్ ఇంకొంచెం పడుతుంది, బట్ పర్లేదు సరిపోయింది. కలుపుకునేటప్పుడు వేగేటప్పుడు ఇంకా ఆయిల్ వదిలిద్ది కదా, సో వేగుతూ ఉంది. కొంచెం కొంచెంగా కలుపుతూ ఉండాలి, రెండు నిమిషాలకు ఒకసారి అడుగంటకుండా. చెప్పాను కదా, లో ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్ కాదు, మిడిల్లో పెట్టండి. హై ఫ్లేమ్ కాదు, మిడిల్ ఫ్లేమ్ కాదు. సో మీడియంలో పెట్టుకొని మనం మధ్య మధ్యలో వాటిని చిన్న చిన్నగా చేసుకోవాలి. కొంచెం పెద్దవి కావాలంటే మరీ ఎక్కువ కదిలించకుండా కొంచెంగా కదిలించండి.
చాలా వాటికి ఎక్కువ బైట్స్గా తగిలితే చాలామంది లైక్ చేస్తారు, నేను కూడా. కానీ మా అత్తయ్య చిన్న చిన్న ముక్కలుగా చేస్తుంది. సో తన ఇష్టం వచ్చినట్టు చేయని అని చెప్పి నేను ఊరుకున్నాను అనమాట. మా అమ్మ అయితే పెద్ద పెద్ద బైట్స్లా చేస్తుంది, ఆ స్టైల్ వేరు. ఈసారి ఆ వీడియో కూడా కన్ఫామ్గా పెడతాను. ఇంట్లో ఏదన్నా వంట కుదిరినప్పుడు చాలా సింపుల్గా అయిపోతుంది కదా, సో దానికోసమని ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా తగినంత వేసుకోవాలి, ఎగ్గుకి ఎక్కువ పట్టదు కాబట్టి ఒక టేబుల్ స్పూను వేసుకుంటే సరిపోతుంది. చిన్న టేబుల్ స్పూన్ అనమాట, పెద్దది కాదు. సో ఇది అంటే ఉప్పు అంతా లాస్ట్లోనే వేస్తుంది, కొద్దిగా వేగినాక. ఇంకా మొత్తం దగ్గరికి కలుపుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలి. ఇంకా ఎగ్ మొత్తం బాగా రోస్ట్ అవ్వాలన్నమాట, అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా నూనె కొంచెం కొంచెంగా వదులుతుంది, అంటే ఇందాక మరీ చిక్కగా అయిపోయినట్టు పేస్ట్ లాగా అయిపోయింది కదా. సో ఇప్పుడైతే కొంచెం పేస్ట్ లాగా కాకుండా పొడి పొడిలాడుతుంది అనమాట. కలుపు కలుపుకున్నప్పుడు మాకు సరిపోయింది, ఇంకా ఆయిల్ అనేది ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు, కరెక్ట్గా సరిపోయింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది మేము తిన్న తర్వాత. ఇంకా దీంట్లో కారం అయితే వేసుకోవాల్సి ఉంటుంది, ఇంకేం యాడ్ చేయవసరం లేదు. ఓన్లీ సాల్ట్, టర్మరిక్ పౌడరు, ఇంకా వచ్చేసి చిల్లీ పౌడర్ అనమాట. ఎగ్స్, ఆనియన్స్, చిల్లీ అనమాట. సింపుల్ అనమాట, సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఎగ్ పొరుటు అనమాట.
చాలా టేస్ట్ అయితే ఉంటుంది. నైట్ టైమ్స్ ఎక్కువ మనకి వంట చేయడం కుదరినప్పుడు ఇది చాలా సింపుల్గా అయిపోతుంది కాబట్టి చాలా వాటికి ఇదివరకు ఎక్కువ వండేవాళ్ళు, ఇప్పుడు చాలా వాటికి ఎవరు వండట్లేదు. సో ఎవరైనా వండని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. రాని వాళ్ళు కూడా వీడియో చూసి చక్కగా చేసుకోండి, నేర్చుకోండి. నేర్చుకునేది ఏముంది, సింపుల్గా ఒకసారి చూస్తే మీరే చేసేస్తారు. కారం మాత్రం ఒక టేబుల్ స్పూన్నర వరకు వేసుకోవచ్చు, ఎందుకంటే ఎగ్ కారం లేకపోతే అసలు టేస్ట్ ఉండదనమాట. ఇది వచ్చేసి మసాలా కారం అనమాట. మసాలా కారం వేసుకొని బాగా వేపుకోవాలి, ఇంకా బాగా రోస్ట్గా. ఈసారి కనుక మన వీడియో ఇంకొకటి అయితే కోడిగుడ్డు పొట్టు మా అమ్మ స్టైల్లో పెడదాం. అది ఇది ఏది బాగుందో మీరు చూడండి, ఓకేనా. నాకైతే రెండు నచ్చితే, ఎక్కువ అయితే నేను చెప్పలేను ఏంటనేది. ఎక్కువైతే మా అమ్మ చేసింది బాగా నచ్చిద్ది నాకు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటు. మా అమ్మ ఇంకా కరివేపాకు ఇంకా తాలింపు గింజలు ఇవన్నీ వేసి చేసిద్ది, వేరే స్టైల్లో చేస్తుంది. కోడిగుడ్డు పొట్టుల్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయని నాకు పెళ్ళైనాకే తెలిసిందనమాట. ఇది చపాతీలోకి కూడా బాగుంటుంది, మా అత్తగారు చేసేది. చపాతీ పుల్కాలోకి చాలా బాగుంటుంది ఈ కూర అనేది, రైస్లో కన్నా పుల్కాలోకి సూపర్గా ఉంటుంది ఈ పొరుటు ఉంటుంది అనమాట. ఇంక మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే పుల్కాలోకి ట్రై చేయండి, చాలా అయితే చాలా బాగుంటుంది. అండ్ ఫ్లేవర్ వచ్చేసి ఎలా ఉంటుందంటే మనకి చపాతీలోకి మనం రోడ్ సైడ్ ఇది తింటాం కదా, ఏంటంటే అది రుమా రుమాలు కాదు, ఇది రోటీసు రౌండ్ రోల్ చేసి అమ్ముతారు, అది ఏంటనేది గుర్తు రావట్లేదు అనమాట. ఎస్, షవర్మా లాగా షవర్మా లాగా అనమాట, అలా టేస్ట్ వచ్చింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది, ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching my channel and bye bye friends.